రవీంద్ర భారతిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగో జయంతి జాతీయ వారోత్సవాలు జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A I C C general secretary, Karnataka Congress నేత ఎమ్మెల్సీ బీకే హరిప్రసాద్ గౌడ్ తో పాటు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఏపీ మాజీ మంత్రి జోగి రమేష్, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తో పాటు ఉభయ telugu రాష్ట్రాల నుంచి గౌడ ప్రతినిధులు, గౌడ కులస్తులు, వివిధ రంగాలకు చెందిన గౌడ ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరుపుకునే ముఖ్య ఉద్దేశం కూడా వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకుపోవడమే. ఆ స్ఫూర్తిని సమాజానికి నాయకత్వం వహించమన్నారు, సమాజంలో రాజ్యాధికారం వైపు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేయమన్నారు. ఒక్కరిగా సాధ్యం కాదు కాబట్టి ఆనాడు కూడా అందరూ తీసుకుపోవడానికి ఆయన సర్వాయి పాపన్న ఒక వ్యూహంగా ముందుకు కదిలినాడు. ఇవాళ కూడా వేదిక మీద ఉన్న పెద్దలు కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళు కావచ్చు, రేపు గ్రామాల స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, సమాజంలో నాయకత్వం వహించడానికి ముందుకు తీసుకు.